Hi viewers, welcome to my channel. DSC SGT school assistant physical science prepare అయ్యే వారికి ఉపయోగపడేలా 10వ తరగతి భౌతిక రసాయన శాస్త్రంలోని 5వ పాఠ్యాంశం మానవుని కన్ను రంగుల ప్రపంచం నుండి మొత్తం అతి ముఖ్యమైనటువంటి 60 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను తయారు చేయడం జరిగింది. వీడియో లెంత్ని దృష్టిలో ఉంచుకొని వీటిలో మొదటి 30 ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ 1 కింద వివరించడం జరుగుతుంది. తర్వాతి 30 ప్రశ్నలను పార్ట్ 2 వీడియోలో వివరించడం జరిగింది. ఈ పార్ట్ 2 వీడియోకి సంబంధించిన లింకును కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత పార్ట్ 2 వీడియో మీరు చూస్తేనే మొత్తం చాప్టర్ కవర్ అవుతుంది. తప్పకుండా చూడండి. ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఆన్సర్ని గెస్ చేయడానికి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. ఇక లేట్ చేయకోకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, మన కన్ను కింది నియమంపై ఆధారపడి పనిచేస్తుంది. ఆప్షన్ ఏ దృష్టి నియమం, బి దృష్టి ప్రతిస్పందన నియమం, సి పరావర్తన నియమం, డి వక్రీభవన నియమం. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option B దృష్టి ప్రతిస్పందన నియమం. రెండో ప్రశ్న, సాధారణంగా మానవుని స్పష్ట దృష్టి కనిష్ట దూరం. ఆప్షన్ ఏ 30 సెంటీమీటర్లు, బి 35 సెంటీమీటర్లు, సి 40 సెంటీమీటర్లు, డి 25 సెంటీమీటర్లు. The correct answer option D 25 సెంటీమీటర్లు. మూడో ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ స్పష్ట దృష్టి కనిష్ట దూరం వ్యక్తి వ్యక్తికి వయసును బట్టి మారుతుంది. బి 10 సంవత్సరాల లోపు వారి స్పష్ట దృష్టి కనిష్ట దూరం 7 నుంచి 8 సెంటీమీటర్లు. సి వయసు మళ్ళిన వారి స్పష్ట దృష్టి కనిష్ట దూరం 1 నుంచి 2 మీటర్లు. డి పైవన్నీ. The correct answer option D పైవన్నీ. నాలుగో ప్రశ్న, దృష్టి కోణం అనగా? ఆప్షన్ ఏ ఏ గరిష్ట కోణం వద్ద వస్తువును పూర్తిగా చూడగలమో ఆ కోణం, బి ఏ కనిష్ట కోణం వద్ద వస్తువును పూర్తిగా చూడగలమో ఆ కోణం, సి పై రెండు, డి ఏది కాదు. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏ గరిష్ట కోణం వద్ద వస్తువును పూర్తిగా చూడగలమో ఆ కోణంను దృష్టి కోణం అంటారు. ఐదో ప్రశ్న, ఆరోగ్యవంతుని దృష్టి కోణం సుమారుగా? ఆప్షన్ ఏ 65 డిగ్రీలు, బి 50 డిగ్రీలు, సి 60 డిగ్రీలు, డి 55 డిగ్రీలు.
The correct answer C 60 డిగ్రీలు. అంటే ఆరోగ్యవంతుని దృష్టికోణం ఎంత ఉంటుందంటే సుమారుగా 60 డిగ్రీలు ఉంటుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది. ఆప్షన్ ఏ కనుగుడ్డు ఆకారం గోళాకారం, బి కనుగుడ్డు ముందు భాగం ఎక్కువ వక్రంగా ఉండి కార్నియా అనే పారదర్శక రక్షణ పొరను కలిగి ఉంటుంది, సి నేత్రోదక ద్రవానికి కంటి కటకానికి మధ్య ఉండే కండర పొర ఐరిస్ లేదా నల్లగుడ్డు, డి కాంతి ప్రకాశం తక్కువగా ఉన్నప్పుడు ఐరిస్ కనుపాపను సంకోచింపజేసి తక్కువ కాంతిని వెళ్ళేలా చేయును. ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేయండి ఫ్రెండ్స్. The correct answer ఈ ప్రశ్నకు సరికానిది ఆప్షన్ డి కాంతి ప్రకాశం తక్కువగా ఉన్నప్పుడు ఐరిస్ కనుపాపను సంకోచింపజేసి తక్కువ కాంతిని వెళ్ళేలా చేయును. ఇది ఎందుకు సరికానిదంటే కాంతి ప్రకాశం తక్కువగా ఉన్నప్పుడు ఐరిస్ కనుపాపను వ్యాకోచింపజేస్తుందండి, అంటే పెద్దగా చేసి ఎక్కువ కాంతిని వెళ్ళేలా చేస్తుందన్నమాట. నెక్స్ట్ ఏడో ప్రశ్న, కంటిలోకి వెళ్ళే కాంతిని నియంత్రించే ద్వారం వలె పనిచేయడానికి కనుపాపకు సహాయపడేది. ఆప్షన్ ఏ నేత్రోదక ద్రవం, బి నల్లగుడ్డు లేదా ఐరిస్, సి రెటీనా, డి కాంతిలోని కటకం. The correct answer option B నల్లగుడ్డు లేదా ఐరిస్. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, కంటిలో ప్రతిబింబం ఏర్పడడానికి తెరలా పనిచేసే భాగం. Option A retina, B cornea, C దృక్నాడి, D పైవన్నీ. The correct answer option A retina. Next తొమ్మిదవ ప్రశ్న, కంటిలోని కటకానికి రెటీనాకు మధ్య దూరం. ఆప్షన్ ఏ 2.7 సెంటీమీటర్లు, బి 2 సెంటీమీటర్లు, సి 3.5 సెంటీమీటర్లు, డి 2.5 సెంటీమీటర్లు. The correct answer option D 2.5 సెంటీమీటర్లు. నెక్స్ట్ పదవ ప్రశ్న, కటక వక్రతా వ్యాసార్థాన్ని మార్చడం ద్వారా కటకం తన నాభ్యంతరాన్ని మార్చుకోవడానికి దోహదపడేది. ఆప్షన్ ఏ గ్రాహకాలు, బి శంకవులు, సి దృక్నాడులు, డి సిలియారి కండరాలు. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option D ciliary కండరాలు. 11వ ప్రశ్న, కంటి కటకం తన నాభ్యంతరాన్ని మార్పు చేసుకునే పద్ధతిని కటక సర్దుబాటు అంటారు. అయితే నాభ్యంతరాన్ని మార్చుకునే సామర్థ్యాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ కటక సామర్థ్యం, బి కటక సర్దుబాటు సామర్థ్యం, సి కటక వ్యాకోచం, డి కటక సంకోచం.
The correct answer option B కటక సర్దుబాటు సామర్థ్యం. నెక్స్ట్ 12 ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ రెటీనాలో దండాలు మరియు శంకువులు అనబడే దాదాపు 125 మిలియన్ల గ్రాహకాలు ఉంటాయి. బి శంకువులు రంగును గుర్తిస్తే దండాలు కాంతి తీవ్రతను గుర్తిస్తాయి. సి ఈ సంకేతాలు దాదాపు 1 మిలియన్ దృక్ నాడుల ద్వారా మెదడుకు చేరుతాయి. డి పైవన్నీ. The correct answer option D పైవన్నీ. నెక్స్ట్ 13వ ప్రశ్న, కంటి కటకం ఏర్పరిచే ప్రతిబింబం. ఆప్షన్ ఏ మిథ్యా ప్రతిబింబం, బి నిజ ప్రతిబింబం, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer option B నిజ ప్రతిబింబం. ఎందుకంటే ఇక్కడ ప్రతిబింబము ఎప్పుడు కూడా రెటినా మీదే ఏర్పడుతుంది. నెక్స్ట్ 14వ ప్రశ్న, కంటి కటక గరిష్ట నాభ్యంతరం విలువ. ఆప్షన్ ఏ 2.27 సెంటీమీటర్లు, బి 2 సెంటీమీటర్లు, సి 2.5 సెంటీమీటర్లు, డి 3 సెంటీమీటర్లు. The correct answer C 2.5 సెంటీమీటర్లు. నెక్స్ట్ 15వ ప్రశ్న, ఏ సందర్భంలో ప్రతిబింబ దూరం కటకానికి రెటినాకి మధ్య గల దూరానికి సమానమవుతుంది? ఆప్షన్ ఏ వస్తువు కనిష్ట దూరంలో ఉన్నప్పుడు, బి వస్తువు స్పష్ట దృష్టి కనిష్ట దూరం మరియు అనంత దూరంలో ఉన్నప్పుడు, సి వస్తువు స్పష్ట దృష్టి కనిష్ట దూరంలో ఉన్నప్పుడు, డి వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు. The correct answer option D వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు. నెక్స్ట్ 16వ ప్రశ్న, కంటి కటక కనిష్ట నాభ్యంతరం విలువ. ఆప్షన్ ఏ 2.27 సెంటీమీటర్లు, బి 2.7 సెంటీమీటర్లు, సి 2.5 సెంటీమీటర్లు, డి 2.25 సెంటీమీటర్లు. The correct answer option A 2.27 సెంటీమీటర్లు. నెక్స్ట్ 17వ ప్రశ్న, దగ్గరగా ఉన్న వస్తువులను చూడగలరు కానీ దూరంలో ఉన్న వస్తువులను స్పష్టంగా చూడలేని దృష్టి దోషం. ఆప్షన్ ఏ దీర్ఘదృష్టి, బి చత్వారం, సి అశ్వదృష్టి, డి పైవన్నీ. The correct answer C అశ్వదృష్టి. 18వ ప్రశ్న, అశ్వదృష్టి గల వారి కంటి కటక గరిష్ట నాభ్యంతరం. ఆప్షన్ ఏ 2.5 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ, బి 2.5 సెంటీమీటర్ల కన్నా తక్కువ, సి 3 కన్నా ఎక్కువ, డి 2.5 సెంటీమీటర్లు.
The correct answer B 2.5 సెంటీమీటర్ల కన్నా తక్కువ. 19వ ప్రశ్న, అశ్వదృష్టి నివారించడానికి వాడే కటకం. ఆప్షన్ ఏ ద్విపుటాకార కటకం, బి ద్వికుంభాకార కటకం, సి సమతల పుటాకార కటకం, డి సమతల కుంభాకార కటకం. The correct answer option A ద్విపుటాకార కటకం. నెక్స్ట్ 20 ప్రశ్న, అశ్వదృష్టి నివారణకు వాడే కటకం యొక్క నాభ్యంతరం కనుగొనడానికి సూత్రం. Option A F is equal to minus small d, B F is equal to 1 by minus d, C F is equal to 25 d by d minus 25, option D F is equal to minus capital D. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. The correct answer D F is equal to minus d. 21 ప్రశ్న, దూరంలో ఉన్న వస్తువులను స్పష్టంగా చూడగలరు కానీ దగ్గరి వస్తువులను చూడలేని దోషం. ఆప్షన్ ఏ దీర్ఘదృష్టి, దీన్నే హైపర్మెట్రోపియా అంటారు. బి అశ్వదృష్టి మయోపియా, సి చత్వారం ప్రెస్ బయోపియా, డి దూరదృష్టి. The correct answer option A దీర్ఘదృష్టి లేదా హైపర్మెట్రోపియా. నెక్స్ట్ 22వ ప్రశ్న, కంటి కటక నాభ్యంతరం 2.27 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఉండడం వల్ల ఏర్పడే దృష్టి దోషం. ఏ అశ్వదృష్టి, బి చత్వారం, సి దీర్ఘదృష్టి, డి పైవన్నీ. The correct answer C దీర్ఘదృష్టి. Next 23వ ప్రశ్న, దీర్ఘదృష్టి నివారణకు వాడే కటకం. ఆప్షన్ ఏ ద్వికుంభాకార కటకం, బి ద్విపుటాకార కటకం, సి సమతల పుటాకార కటకం, డి సమతల కుంభాకార కటకం. The correct answer option A ద్వికుంభాకార కటకం. ఇక్కడ గమనించినట్లయితే ద్విపుటాకార కటకాన్ని అయితే అశ్వదృష్టి నివారణకు వాడతారు, ద్వికుంభాకార కటకాన్ని దీర్ఘదృష్టి నివారణకి వాడతారు అన్నమాట. నెక్స్ట్ 24వ ప్రశ్న, దీర్ఘదృష్టి నివారణకు వాడే కటక నాభ్యంతరం కనుగొనడానికి సూత్రం. Option A F is equal to d minus 25 by 25 d, B 1 by F is equal to 25 d by d minus 25, C F is equal to minus small d, D F is equal to minus capital D. The correct answer option B F is equal to 25 d by d minus 25. 25వ ప్రశ్న, సాధారణంగా వయసుతో పాటు కంటి సర్దుబాటు సామర్థ్యం తగ్గిపోవడం వల్ల అశ్వదృష్టి మరియు దీర్ఘదృష్టి రెండు వచ్చే దృష్టి దోషం. ఆప్షన్ ఏ చత్వారం, B prescription, C dioptre, D సామర్థ్య లోపం.
The correct answer option A చత్వారం. 26వ ప్రశ్న, చత్వారాన్ని నివారించడానికి వాడే కటకం. ఆప్షన్ ఏ ద్విపుటాకార కటకం, బి ద్వికుంభాకార కటకం, సి ద్వినాభ్యంతర కటకం, డి సమతల కుంభాకార కటకం. The correct answer C ద్వినాభ్యంతర కటకం. 27 ప్రశ్న, కటక సామర్థ్యం అనగా? ఆప్షన్ ఏ కటక నాభ్యంతరం యొక్క విలోమ విలువ, బి ఒక కటకం కాంతి కిరణాలను కేంద్రీకరించే స్థాయి లేదా వికేంద్రీకరించే స్థాయి, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer C పై రెండు. 28వ ప్రశ్న, కటక సామర్థ్యాన్ని ఏ అక్షరంతో సూచిస్తారు? Option A small f, option B P, C D, option D capital M. The correct answer option B P. P అనే అక్షరంతో కటక సామర్థ్యాన్ని సూచిస్తారు. పి అంటే పవర్ ఆఫ్ లెన్స్. నెక్స్ట్ 29వ ప్రశ్న, కటక సామర్థ్యం కనుగొనడానికి సూత్రం. Option A P is equal to 1/f మీటర్లలో, option B P is equal to 100/f సెంటీమీటర్లో, C పై రెండు, డి ఏది కాదు. The correct answer C పై రెండు. 30 ప్రశ్న, కటక సామర్థ్యానికి ప్రమాణం. Option A weber, B tesla, C joule, D diopter. The correct answer option D diopter. దీన్ని క్యాపిటల్ డి అనే అక్షరంతో సూచిస్తారు. Thank you viewers. ఈ వీడియోలో 30 ప్రశ్నలు ఇక్కడితో కంప్లీట్ అయినాయి. తర్వాతి 30 ప్రశ్నలు చూడాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వీడియో part -2 link ద్వారా చూడగలరు. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.